Hi friends, hello, welcome to me Divi village foods అండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి డబుల్ కా మీఠా. అండ్ ఈ రెసిపీని మీరు సింపుల్గా చాలా తొందరగా 5 మినిట్స్లో చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకు చాలా బాగా ఇష్టంగా తింటారు. సో ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకుందామండి, ఒక 2. వీటిని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. మొత్తం ఎడ్జెస్ మొత్తం టోటల్గా 4 సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న పీసులు చేసుకోవాలండి. ఇలా పీసెస్గా చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ కానీ గీ కానీ ఆయిల్ కానీ అది మీ చాయిస్ అండి. నేనైతే గీ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసినాను. ఇలా వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని అందులో వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బ్రెడ్ స్లైసెస్ని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో సేమ్ మీరు కూడా అలాగే వేసుకొని ఆ బ్రెడ్ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ బ్రెడ్ స్లైసెస్ని మొత్తం అందులో యాడ్ చేసుకొని కలుపుకుంటూ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఎలా గోల్డెన్ కలర్ వచ్చేస్తుందో. చూడండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం బ్రెడ్ స్లైసెస్ని అలా వేయించుకుంటూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి గోల్డెన్ కలర్లో వచ్చేసాయి, పీసెస్ కూడా బాగా వేగిపోయాయండి. అందులో ఇప్పుడు అందులోనే మళ్ళీ కొంచెం గీ వేసుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పుని వేయించుకోవాలి. ఆ నెయ్యిలో వీటిని వేయించుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. వీటిని వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత అందులోనే 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. 1 కప్కి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం దాన్ని కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టకుండా మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాకం అంతా మనకి తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. చూడండి ఇలా కలుపుతూనే ఉండాలి. తీగ పాకం చూడండి, చేతులు వెళ్ళి అతుక్కుంటే అది తీగ పాకం అవుతుందండి. సో ఇలా తీగ పాకం వచ్చేంత వరకు కలిపిన తర్వాత మనం వేయించుకున్న బ్రెడ్ స్లైసెస్ని మొత్తం అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని కలుపుతూ ఉండాలి ఒకసారి. చూడండి ఎలా కలుపుతున్నానో నేను. ఇలా కలిపిన తర్వాత ఇందులో హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసినాను.
బాగా మరగబెట్టి కాచి చల్లార్చిన పాలు అండి, చిక్కటి పాలు అందులో వేసుకుంటున్నాను. అవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. అందులో చిటికెడు మళ్ళీ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను, red colour food colour, colour కోసం. చూడండి, ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. లాస్ట్గా జీడిపప్పు, బాదం పప్పు కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎలా రెడీ అయిపోయిందో? చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా తొందరగా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే రెడీ చేసుకొని మన పిల్లలకి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్ అంటే ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉండరు. డబుల్ కా మీఠా అంటే పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి.